శ్రీ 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 అయ్యప్ప స్వామి భారీ సన్నిధాన పూజా మహోత్సవాన్ని పాడేరు పట్టణంలో మణికంఠ కాంప్లెక్స్ సమీపంలో ఉన్న శ్రీ పూర్ణ పుష్కల సహిత అయ్యప్ప స్వామి ఆలయం వద్ద 18 మెట్ల పడి పూజ, కలశ పూజను నిర్వహించనున్నట్లుగా ఆలయ చైర్మన్, ఆలయ ధర్మకర్త కొట్టగుల్లి సుబ్బారావు వెల్లడించారు. పాడేరు పట్టణంలో ఉన్న బూరెడ్డి కుటుంబీకులు స్వామివారి కార్యక్రమం నిర్వహించేందుకు పూనుకున్నారని, కావున పాడేరు పట్టణం ఇతర గ్రామాల నుండి అయ్యప్ప స్వామి మాలధారులు అందరూ రేపు అనగా నవంబర్ 1 శనివారం నాడు జరిగే ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి వారి పూజలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా వారు కోరారు. సాక్షాత్తు శబరిమల ఆలయాన్ని పోలిన సెట్టుని పాడేరులో వేయడం ఆలయ చరిత్రలో తొలిసారిగా జరుగుతోందని, కావున స్వామి మాలధారులే కాకుండా పట్టణంలో ఉన్న అయ్యప్ప స్వామి భక్తులందరూ శబరిమలను చూడలేని స్థితిలో ఉన్న భక్తులు ఎవరైనాను ఇక్కడ ఏర్పాటు చేసిన అయ్యప్ప స్వామి వారి సెట్టు చూసి అయ్యప్ప శబరిమలనే చూసినట్టుగా ఉంటుందంటూ వారు వెల్లడించారు.
శ్రీ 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 పూర్ణ పుష్కల సహిత అయ్యప్ప స్వామి రేపు శనివారం సాయంత్రం జరగబోయేటటువంటి సన్నిధాన పూజకు ఆర్థిక సాయం చేసినటువంటి బూరెడ్డి చిట్టిబాబు గారు మరియు బిందు దంపతులు, అలాగే వాళ్ళు అన్నదమ్ములు వైస్ ప్రెసిడెంట్ కుటుంబ సభ్యుల ఆర్థిక సాయంతో రేపు సాయంత్రం మన అయ్యప్ప స్వామి ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లో నెలకొన్నటువంటి ఈ ఒక గుడి దగ్గర రేపు సాయంత్రం 5 గంటల నుంచి మరి సన్నిధాన పూజ మరియు 18 మెట్లు మన కలస పడి పూజ మరి దిగ్విజయంగా ఎప్పుడు లేనంతగా మరి అయ్యప్ప స్వామి గుడి పెట్టి 32 సంవత్సరాల చరిత్రలో కని విని ఎరుగనగా చక్కగా రేపు అందరూ అయ్యప్ప స్వామి భక్తులు, అలాగే గురుస్వాముల భక్తులు, అలాగే ఇక్కడ ఉన్న సన్నిధాన పూజ కమిటీ వారి యొక్క ప్రోత్సాహంతో దిగ్విజయంగా రేపు జరుగుతున్నది. కాబట్టి రేపు ప్రజలందరూ, అలాగే భక్తులు, గురుస్వాములు, అలాగే మన ఉద్యోగస్తులు, అలాగే గ్రామ పెద్దలు, అలాగే వర్తక పెద్దలు, అలాగే మనకు సంబంధించినటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామ పెద్దలు, యువతి యువకులు రేపు అనగా శనివారం 1/11/2025 శనివారం 5 గంటల పూజ, సన్నిధాన పూజ దిగ్విజయంగాను చేకూర్చి మీరందరూ కూడా సహకరిస్తారని, రేపు జరగబోయేటటువంటి సన్నిధాన పూజ విజయవంతం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. ఇట్లు ఆలయ కమిటీ.